హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి చికెన్ నూడిల్స్ బిర్యానీ అండి. పిల్లలు ఎంతగానో ఇష్టపడే నూడిల్స్ని చికెన్ని మనం కలిపి ఎలా చికెన్ నూడిల్స్ బిర్యానీ కింద అయితే చేస్తున్నామండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా చేసి పెడితే మళ్ళీ మళ్ళీ ఇలాగే కావాలంటారండి, అంత బాగుంటుంది. ఈ చికెన్ నూడిల్స్ బిర్యానీ ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా నూడిల్స్ని అయితే తీసుకున్నానండి. ఇలా ఒకే ప్యాకెట్లో రెండు ఉంటాయండి నూడిల్స్లు. వాటిని అయితే తీసుకున్నాను. చికెన్ అయితే ఒక అర కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇలా శుభ్రం చేసేసుకుని ఒక బౌల్లో అయితే వేసుకున్నానండి. ఈ రెండింటితోనూ మనం ఈరోజు రెసిపీ చేస్తున్నామండి. చాలా బాగుంటుందండి. దాన్ని ఇప్పుడు ముందుగా నేనైతే ఏడు వాటర్ని అయితే స్టవ్ మీద పెట్టుకున్నానండి. దాంట్లోకి అయితే రుచికి తగ్గ సాల్టు, అలాగే బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలండి. సాజీరా, లవంగం, లాలుక్కాయ, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ అన్నీ వేసుకోవాలండి. మనం బిర్యానీకి ఏవైతే వేసుకుంటామో అన్నీ వేసుకోవాలి. అలాగే మన స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకున్నానండి. నేను ఒక 10 దాకా వేసేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొత్తిమీర, పుదీనా చిన్న ముక్కల కింద కట్ చేసుకునేవి కూడా వేసుకున్నాను. అలాగే క్యాప్సికాన్ని ఇలా ముక్కల కింద చేసి అవి కూడా వేసేసానండి. అలాగే ఒక చిన్న స్పూన్తో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేయడం వల్ల నూడిల్స్ అంటూ పోకుండా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇలా వాటర్ అంతా మరిగేటప్పుడు ఈ నూడిల్స్ని ఇందులో అయితే వేసేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా వేసేసుకుని మనకి నూడిల్స్ ఉడికేదాకా ఉడికించుకోవాలండి. నూడిల్స్ ఉడకడానికి ఎక్కువ టైం ఏమీ పట్టదండి. మనం ఇలా ఉడికించుకుని ఇలా చేత్తో ఇలా మెదిపేమనుకోండి, ఇలా చక్కగా విరిగిపోతే మనకు నూడిల్స్ అన్నవి ఉడికిపోయినట్టేనండి. ఈ విధంగా ఉడికించేసుకున్న వాటిని అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు దించేసుకుని ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి అయితే ఒక జాలి గిన్నె పెట్టుకోండి. జాలి గిన్నె పెట్టుకొని అందులో అయితే వంచేసుకోవాలండి. చూసుకోండి, వేడికి చెయ్యి కాలుతుంది. ఎలా అయితే మొత్తం అంతా కూడా ఈ విధంగా ఉడికించి వేసేసుకోవాలండి. ఇలా జాలి గిన్నె లేకపోతే మనం అన్నం వార్చుకుంటాం కదా, ఆ విధంగా అయినా వార్చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ వేడి మీదే మనం చల్లటి నీళ్ళని వెయ్యాలండి. మనం ఆ వేడి మీద అలా వదిలేస్తే మనకి నూడిల్స్ అన్నవి ముద్ద కింద అయిపోతాయండి, పొడి పొడిలాడుతూ రావండి. ఇలా చల్లటి నీళ్ళు వేయడం వల్ల కొంచెం వేడి తగ్గి మనకి నూడిల్స్ అన్నవి పొడిగా వస్తాయండి. ఇప్పుడు ఆ నూడిల్స్ని ఒక ప్లేట్లో వేసేసుకుని బాగా పొడిగా ఆరబెట్టేసుకోవాలండి.
ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించుకుని ఎడలపాటి కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఇలా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఘాట్లు పెట్టిన పచ్చిమిర్చి, అలాగే రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలండి. లైట్ గోల్డెన్ కలర్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఆ పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకుందామండి. ఇప్పుడు రెండు టమాటాలని ఇలా చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నానండి. ఆ టమాటాలను కూడా వేసేసుకుని అవి కూడా టమాటాలు కూడా బాగా మగ్గిపోవాలండి. బాగా మగ్గేదాకా వేయించేసుకుందామండి. ఇలా వేగిపోయిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసేసుకుందామండి. ఈ విధంగా ఇందులో వేసేసుకుని చికెన్లోంచి వాటర్ ఎక్కువగా వస్తుంది కదండి, ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా మనం ఉడికించేసుకోవాలండి. ఇలా ఈ విధంగా అయితే కలిపేసుకుని మొత్తం అంతా కూడా ఉడికించేసుకోవాలండి. చికెన్లోంచి వాటర్ పోయి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఉడికించుకోవాలండి. చూసారు కదండి, ఇలా ఈ విధంగా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అయితే మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం, అలాగే బిర్యానీ మసాలా ఒక స్పూను, ఒక స్పూను నూడిల్స్ మసాలా, అలాగే ఒక స్పూను ధనియాల పొడి వేసుకుంటున్నానండి. నూడిల్స్ మసాలా కంపల్సరీగా వేసుకోండి, ఎందుకంటే మనం నూడిల్స్తోనే బిర్యానీ చేస్తున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ అన్నది మనకు ఆ నూడిల్స్కి వస్తుందండి. అలాగే చికెన్ మసాలా కూడా వేసుకోండి. అలా చికెన్తో కుక్ చేస్తున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ అన్నది కర్రీకి అయితే పడుతుందండి. కర్రీకి, నూడిల్స్కి కర్రీకి బాగా పడుతాయండి. ఇప్పుడు ఇందులోని ఒక గ్లాస్తో వాటర్ వేసేసుకుని ఆ వాటర్ అంతా మగ్గిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మగ్గించేసుకోవాలండి ఈ కర్రీని, ఈ చికెన్ కర్రీని. ఇప్పుడు ఇందులో కస్తూరి మెంతండి ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఇలా చేతి మీద వేసుకుని ఇలా నలుపుకుని వేసుకోండి. మంచి ఫ్లేవర్గా అయితే ఉంటుందండి. మంచి ఫ్లేవర్ వస్తుందండి బిర్యానీకి, అలాగే కర్రీకి కూడా వస్తుందండి. ఇలా ఒకసారి గరిటెట్టుకుని కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న వాటిని అయితే కొద్దిగా చికెన్ని సగం దాకా అయితే కర్రీని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇలా ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకుందామండి ఈ చికెన్ కర్రీని. చూసారు కదండి, నేనైతే ఒక సగం దాకా తీసేసుకున్నానండి కర్రీ, అలాగే ముక్కల్ని కర్రీని కూడా తీసేసుకున్నాను. ఇలా తీసేసుకున్నాక ఇది ఒకసారి బాగా కలిపేసుకుని మొత్తం అంతా కూడా కడాయికి అంతా కూడా ముక్కలు ఇలా ఊట ఇలా అయితే పేరు చేసుకోవాలండి. ఇలా ఈ విధంగా ముక్కల్ని అలా పేరు చేసుకోవాలి.
చూసారు కదండి, ఇలా ఒక ఎక్స్ట్రా ముక్క అయితే తీసేసుకున్నాను, పైన వేద్దాం అలాగని. ఇలా వేసేసుకుని మొత్తం అంతా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్నాక మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి నూడిల్స్ని, ఆ నూడిల్స్ని కూడా మనం ఒక లేయర్గా వేసుకోవాలండి. ఇలా ఒక లేయర్గా అయితే మొత్తం నూడిల్స్ని ఒక రెండు పార్ట్ల కింద చేసుకొని మనం ఉడికించుకున్న నూడిల్స్ని ఎలా అయితే వేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ అండి, అంటే ఉల్లిపాయల్ని డీప్ ఫ్రై చేసి తీసుకుని పక్కకు పెట్టుకున్నానండి నేను. ఇవి రెడీగా పెట్టుకుంటాను ఎప్పుడు నేను. వాటిని అయితే కొద్దిగా వేసుకున్నానండి. ఇప్పుడు పుదీనా కొత్తిమీర కూడా సన్నగా ముక్కల కింద అయితే కట్ చేసుకుని ఆ ముక్కలను కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు మనం చికెన్ని తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని రెండో లేయర్ కింద అయితే వేసేసుకుందామండి. ఈ విధంగా మొత్తం అంతా కూడా నూడిల్స్కి మొత్తం గ్యాప్ లేకుండా ఈ విధంగా వేసేసుకుందామండి. కర్రీ అలాగే ముక్కలు కూడా వేసేసుకుందామండి. వేసేసుకుని ఇప్పుడు ఇంకో రెండో లేయర్గా నూడిల్స్ని వేసుకుందామండి. అలా నూడిల్స్ని కూడా వేసేసుకుని మొత్తం రెండు లేయర్లుగా వేసుకుందామండి నూడిల్స్ని అలాగే చికెన్ని కూడా. ఇలా వేసేసుకుని ఇది మళ్ళీ పైన కూడా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకుని కొత్తిమీర పుదీనా సన్నగా తరిగిన ముక్కలను కూడా వేసేసుకుందామండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇంకొంచెం మూట మిగిలిందండి, ఇలాగా కర్రీ మిగిలింది. ఆ కర్రీని అయితే పైన అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుని బాగా మగ్గిపోద్దండి. ఈ ఫ్లేవర్లన్నీ కూడా నూడిల్స్కి చికెన్కి మొత్తం అంతా కూడా పడుతుందండి. ఇలా 5 నిమిషాల తర్వాత తీసుకుని చూసుకుని మొత్తం పై ఇలా కింద నుంచి కూడా మనం గరిటతో ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా ఈ విధంగా కలుపుకోవాలండి. మొత్తం నూడిల్స్ అన్నిటికి కూడా ఇలా పట్టేస్తుంది ఈ కర్రీ అన్నది. అలాగే మనం నూడిల్స్ మసాలా వేసాం కాబట్టి చాలా మంచి వాసన అయితే వస్తుందండి. నూడిల్స్ మసాలా, చికెన్ మసాలా చాలా బాగుందండి ఈ నూడిల్స్ బిర్యానీ. ఈ విధంగా చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు ఆల్రెడీ చికెన్ అన్నా నూడిల్స్ అన్నా చాలా ఇష్టంగా తింటారండి. ఈ రెండింటి కాంబినేషను కలిపి ఇలా చెయ్యండి. ఇలా చేస్తే వాళ్ళు ఇంకా ఇష్టంగా తింటారండి. పిల్లలు ఎంతగానో ఇష్టపడే చికెన్ నూడిల్స్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో అయితే వేసేసుకుందామండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. ఇలా ఉల్లిపాయ ముక్కలతో తింటే చాలా బాగుంటుందండి. రుచిగా కమ్మగా ఎంతో టేస్టీగా మనకి తినే కొలది ఇంకా ఇంకా తినాలనిపించేలా ఉంటుందండి ఈ బిర్యానీ. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకుని చికెన్ నూడిల్స్ బిర్యానీ అయితే రెడీ అయిందండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.